తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పిల్లలకు అందించే డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా శనివారం మధ్యాహ్నం 3 గంటలకు మెదక్ జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాల యందు కళాశాల పథకాన్ని ప్రారంభించి డైట్ మెనూ చార్ట్ను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ఆవిష్కరించారు. విద్యార్థులకు వడ్డించి అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు ఘనంగా స్వాగతం పలికారు. అలాగే పాఠశాల, జూనియర్ కళాశాల గదులను, పరిసరాలను, వంటగదిని, కూరగాయల సరుకులను పరిశీలించి మంచిగా ఏర్పాటు చేశారని నిర్వాహకులపై మైనంపల్లి రోహిత్రావు అభినందించారు. మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ గుణాత్మక విద్య, నాణ్యమైన మెను అందించి ప్రభుత్వం విద్యాలయాల్లో కార్పొరేట్ స్థాయి ధీటుగా విద్యను అభ్యసించాలని ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా ముందుకు పోతుందన్నారు. వచ్చే 10 ఫలితాల్లో 10/10 జీపీసీఏ సాధించాలని, అందుకు తగ్గట్టుగా కష్టపడి చదవాలని, చదువును ఎట్టి పరిస్థితుల్లో మానివేయకూడదన్నారు. జీవితంలో ఉన్నత విలువలతో కూడిన లక్ష్యాలను ఛేదించాలని శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు సూచించారు. అంతకుముందు కొత్త డైట్ మెను బోర్డును విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో కలిసి శాసనసభ్యులు ఆవిష్కరించారు. అలాగే ఎస్ఓపి హ్యాండ్ బుక్ను విడుదల చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ పద్మావతి, ఇతర ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, అధికారులు తదితరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
భోజనము, సాయంత్రం స్నాక్స్, రాత్రి భోజనం, ఇట్లా తక్కువ ధరలకు మేము పిల్లలకు మెనూను అందించడం జరిగింది. ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క చలువ వలన, ఆయన చల్లని చూపుల వలన ఈరోజు ప్రతి గురుకులానికి ఒకే రకమైనటువంటి మెనూను, అంటే ఆశ్రమ పాఠశాలలకు SC, ST, BC, minority, Kasturba Gandhi, general schools, model schools, ఏ గురుకులం తీసుకున్నా అన్నింటికి కూడా ఒకే రకమైనటువంటి మెను ఉండాలి అనే ఉద్దేశంతో ఒక్కొక్క వీక్కి ఒక్కొక్క రకమైనటువంటి మెనూ చార్ట్ను ఇచ్చి మాకు, మా విద్యార్థులకి పౌష్టికాహారాన్ని అందిస్తున్నటువంటి మా తెలంగాణ గవర్నమెంట్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. 330 రూపాయలకు పెంచడం జరిగింది. 8వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకు కేవలం నిలబడండి, పిల్లలు నిలబడండి. రోహిత్ అన్నకి సలాం కొట్టు. లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, కింద కొట్టు, పైన. జై రోహిత్ అన్న, జై జై రోహిత్ అన్న, జై రోహిత్ అన్న. లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, కింద కొట్టు, పైన కొట్టు, రేవంత్ అన్నకు సలాం కొట్టు. లెఫ్ట్ కొట్టు.
నడవరు బేటా. ఏ జరుగునమ్మా, జరుగు, జరుగు, జరుగు. మీరు జరుగు బాబా, జరుగు.
Weekly one time sir, monthly four times chicken, two times mutton.